ఇరవైలో తొండం బొక్కెన అనే కథావార్షిక రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో చిందు నేల అనే దళిత కథావార్షిక తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో దళితులు రాసినటువంటి ఉత్తమ కథలను ఎంపిక చేసి సాక రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ మూడు కథావార్షికల రూపకల్పనలో సింహభాగం పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంటిన్యూగా కొనసాగడానికి కారకులు మా మిత్రులు డాక్టర్ Siddenky Yadagiri అన్నగారిని ఈ శాఖకు సంబంధించిన తొలి పలుకులు పలకాల్సిందిగా హృదయపూర్వకంగా మీ చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను.
ముందుగా ఈ ఇందూరు మట్టికి నమస్తే. నా గీతావళి ఎందాక ప్రయాణం పోను అందాక ఈ భూగోళం మనకు అగ్గిపెట్టదా అని పిలుపునిచ్చిన ప్రజా కవి, తెలంగాణ కవి దాశరథి గారి వారసులందరికీ, ఆ వారసులు తయారు చేస్తున్న ఆచార్యులకు నమస్కారం తెలియజేస్తూ, సాక దళిత కథా వార్షిక ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా ఉండి ఈరోజు ఆవిష్కరించినటువంటి అన్నగారు గుండెటపు కనకన్న గారికి, మరి ముఖ్యంగా వారి ఆత్మీయతకు నా యొక్క మీ యొక్క పాదపద్మాలకు నమస్కారం. కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు ఎరుక, నిట్టాడి, వెన్నెల కళ లాంటి పుస్తకాల ద్వారా తనేందో చూపించాడు, తన సత్తా ఏందో ఈ సాహిత్యానికి పరిచయం చేశాడు. మరొక మిత్రుడు తప్పెట ఓదన్న వారు ఈరోజు రాలేకపోయారు కొన్ని అనివార్య కారణాల వల్ల. వారు వారు ఈనాటి సభకు వచ్చేదే ఉండే, కొన్ని అనారోగ్య కారణాల వల్ల రాలేదు. వారు వారు కూడా మంచి కథకులు, రచయిత. ఇక్కడికి అనేక సార్లు కనకన్న గారు చాలాసార్లు పిలిచారు. నన్ను తమ్మి అంటాడు, నేను అన్న అంటాను. సారని అనని వారిలో అగ్రగణ్యులు అన్నగారు. మన తెలంగాణ విశ్వవిద్యాలయంలో దళిత కథ ఉన్నది, అందులో మీది కథ తీసుకుంటున్నాం అన్నప్పుడు ఈరోజు ఏదైతే వినయం చూపించానో అదే రోజు అదే వినయంతో అన్న మీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ అవసరం అని చెప్పాను. మరి ఆ విధంగా నాకు అన్నగారు రెండు వేల బహుశా ఏడు ఆరు అప్పుడు అప్పటి నుంచి పరిచయం, ఆ విధంగా ఆశీ ఆశీర్వదిస్తూనే ఉన్నారు. ఇక జంబూ సాహితీ విషయానికి వస్తే మహాకవి ప్రజాకవి గురజాడ అప్పారావు గారి గురించి ఒక మాట చెప్పుకోవాలి. ఇక్కడ ఎక్కువ రేపటి కవయిత్రులు రచయితలు ఉన్నారు, అట్లాగే రచయితలు కూడా ఉన్నారు. బ్రతికి ఎవ్వడు, వినండి, బ్రతికి ఎవ్వడు చచ్చి బ్రతుకును వాడే ధన్యుడు, బ్రతికి ఎవ్వడు చచ్చి బ్రతుకును వాడే ధన్యుడు అని గురజాడ అప్పారావు గారు అన్నారు. కవిని గనిన తల్లి గర్భంబు ధన్యంబు కృతిని పొందువాడు మృతుడు కాడు. అంటే కేవలం ఏదో ఎంఏ చదువుతాం అయిపోతాం అది కాదు నాన్న. మంజుల నాయుడు, బిందు నాయుడు తెలుగు సాహిత్యంలో సీరియళ్లతోటి విజృంభించిపోయారు. చక్రవాకం సీరియల్ నుంచి చూసుకుంటే అంతకంటే ముందు కూడా వాళ్ళు రాశారు. సో మీరు కూడా ఆలోచనలో పాలు పెట్టాలని తెలియజేసుకుంటూ ఇక ఈ జంబూ సాహితీ గురించి రెండు వేల పదిహేడు నుంచి ఒక రకంగా ఆలోచిస్తున్నాం. నేను, గుడిపల్లి నిరంజన్ గారు, తప్పటి ఓదన్న గారు, జూకాల సుభద్రక్క గారు, గోవు శ్యామలక్క గారు, ఇట్లా ఆలోచిస్తున్నప్పుడు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని అనుకున్నప్పుడు నేను నాకు ఇష్టమైన కవుల గురించి, రచయితల గురించి యూట్యూబ్లో చదివి పెట్టేవాడిని. నా కోసం చదువుకున్నా వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా. అట్లా కోవిడ్ వచ్చినప్పుడు ఏమైనా చేద్దామని ఈ జంబూ సాహితీ ఆలోచన రూపుదాల్చింది. ఒక ముప్పై ఆరు ప్రసంగాలు చేసుకోవడం జరిగింది ప్రతి వారం. ఇది ఇంతటితో ఆపేస్తే ఎలా? కాబట్టి వెలివేయబడినటువంటి ఈ అక్షరాలకు కథలు ఎక్కడో కాలగర్భంలో కలిసిపోయే అవకాశం ఉంది. కథ రాసిన వారు, కవిత్వం రాసిన వారు పుస్తకం వేసుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఒక గొప్ప పని ఏంటంటే సంకలనంగా తెద్దామని మేము అనుకున్నాం. అనుకున్నదే తడువుగా తేవడం జరిగింది. సో ఒక సంకల్పం మంచిదైతే శక్తి దానంతట ఉద్భవిస్తుందని మనకు జర్మన్ తత్వవేత్త గోదే అంటాడు. అలాంటి తత్వం నుంచి, అలాంటి ఆలోచన నుంచి వచ్చింది. ఇక అక్షరం అనేది మనందరికీ తెలుసు, సాహిత్యం. ఈ దళిత సాహిత్యానికి మా సాధారణ సాహిత్యానికి తేడా ఏంటంటే ఈ సాహిత్యంలో బతుకు మాత్రమే ఉంటుంది. ఈ సాహిత్యంలో కొలమానాలు ఉండవు. వస్తువు, శైలి, శిల్పం, రూపం, సారం ఇవన్నీ కొలమానాలు కావచ్చు, కానీ బతుకును ఏ తక్కడం తీస్తుందండి.
జీవితాన్ని ఏ త్రాసలో కొలిసిందా ఉంటుందా? ఉండదు. కాబట్టి తెలంగాణ ఆంధ్ర ఉన్నప్పుడు కూడా తెలంగాణ కథలు కూడా అట్లనే హేళన చేసారు. ఇందులో రూపం లేదు, సారం లేదు, వస్తువు లేదు, శిల్పం లేదు, శైలి లేదని రకరకాలుగా అంటే అనేక మంది రచయితలు కాలగర్భంలో కలిసిపోయేటట్టు చేసిన వాళ్ళు ఆంధ్ర వాళ్ళు. సో ఇప్పుడు అట్లాగే కాకుండా ఒక జీవితాలను అక్షర రూపం కల్పించిన కథలను ఈ ముందుకు తీసుకొచ్చే క్రమంలో భాగంగా మరి ఈనాటి వరకు మొదటిది తొండమోకెన, రెండవది చిందు నేల, మూడవది సాక. తొండమోకెన అనేటువంటిది మోటారు రాని సమయంలో ఉత్పత్తి, పంటను ఉత్పత్తి చేసేటువంటి ఒక గొప్ప వాటర్ తోడిపోసేటువంటి, నీళ్లు తోడిపోయే, పంటకు నీళ్లు తోడిపోసేటువంటి ఒక నిపుణత. దాన్ని ఆ తొండం తోలుతోటి కుట్టే వాళ్ళు దాంతో మరి ఎట్లా కట్టి మూట కొట్టి పాలించేవాళ్ళు. చిందు నేల, ఈ భారతదేశం జంబూ దీపం, భారతదేశం జంబూ ఖండం. కాబట్టి ఇలాంటి దేశంలో ఇప్పుడు అందరూ హిందువులే అయినా ఇప్పుడు కొద్దిగా ఒకప్పటి హిందూ వాదానికి ఇప్పుడు హిందూ వాదానికి తేడా పోతుంది. అది కాదు, అసలు ఇది సింధు నేల, జాంబవంతుడు చిందేసిన నేల అని రెండవ దానికి చిందు నేల అని పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ సాక. ఎవరినైనా ఎవరికైనా మనం ఒక గుడి దగ్గరకో ఇంకెక్కడి దగ్గరకో పోవాలనుకున్నప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క అర్థం ఉంది. మన ప్రాంతంలో చూసుకున్నట్టయితే సాక పెట్టడం, కళ్ళు సాక కానీ, ఇంకా చాలా మంది ఏదైనా ప్రా పానీయం సేవించేటప్పుడు ఇట్లా వేలు ముంచి ఇట్లా అంటారు, అది కూడా సాక కిందకే లెక్క. థమ్స్అప్ తాగినా ఎక్కడన్నా చేతి చేతి ఇప్పించడానికి పోయినా ఇట్లా ముట్టి ఇట్లా అని దాన్ని సేవిస్తారు. ఇది కూడా సాకలోనే భాగమే. సరే, ఏదేమైనప్పటికీ ఈ మూడు తీసుకోవడం జరిగింది. మూడు వివిధ సాక అంటే అర్పితం, సాక అంటే సమర్పితం, సాక అంటే ఇవ్వడం. సో తెలుగు సాహిత్యానికి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఒక పదహారు కథలను సెలెక్ట్ చేస్తాం. ఇందులో ఐదు స్త్రీలే ఉన్నాయి, పదకొండు పురుషులు ఉన్నాయి. తర్వాత ఒక ఉత్తర ఉత్తర ఆంధ్ర తప్ప, శ్రీకాకుళం కళింగపట్నం తప్ప, కళింగపట్నం ఆ ప్రాంతంలో తప్ప రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణతో పాటు యానం కూడా తీసుకోవడం జరిగింది. యానం కథ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మరి మేము ముందుకు పోతా ఉన్నాం. మరి సార్ చెప్పినట్టుగా మీ పాఠ్యాంశంలో నా బోధ కథ అనేటువంటిది ఉన్నది. బోధ కథ గురించి కూడా అన్నగారు చెప్పమన్నారు. దీని గురించి ఒక బ్రీఫ్గా చెప్తాను. నేను చిన్నతనంలో ఉన్నాను. నేను సెకండ్ క్లాస్, లేదు థర్డ్ క్లాస్, బహుశా థర్డ్ క్లాస్. అయితే ఎస్సీలలో ఉపకులాలు ఉంటాయి, మాదిగలలో ఉపకులాలు ఉంటాయి, మాలలలో ఉపకులాలు ఉంటాయి. మాదిగల కంటే మాదిగలు కూడా అన్టచబిలిటీ పాటించే వాళ్ళు దక్కలి క్యాస్ట్ పట్ల, దక్కలి అంటారు కొన్నిసార్లు, కొన్ని చోట్ల దక్కలి అని కూడా అంటారు. అయితే వారికి అన్నం వేయాలి. వాళ్ళు ఎప్పుడు వస్తారు? రాత్రి తొమ్మిది గంటల వేళ. తొమ్మిది తర్వాతనే వాళ్ళు ఒక చావిడి దగ్గర లేదా ఒక చావిడి పక్కకు ఒక ఖాళీ ప్లేస్ లో కూర్చుంటారు. అవ్వా అన్నం పెట్టరు బాగా అంటారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మాదిగ తల్లులు పిల్లలు సిబ్బిలో, అప్పుడు కుండలలో ఉండేవాళ్ళు కాబట్టి ఆ కుండలు ఆరబెడతారు. సిబ్బి వచ్చితే ఉంటుంది కాబట్టి తర్వాత ఇట్లా అవుతుంది కాబట్టి కుండలు పెట్టి కుండ బోలిస్తారు. బోలియగానే గంజంతా ఒలికిపోతుంది. మళ్ళీ దాన్ని ఆరబెడతారు. దాన్ని మళ్ళీ ఆరిపోయేటట్టు చేస్తారు. ఆ సిబ్బిలు వేసుకొని పోతారు, పాత్రలు కూడా వేసుకొని పోరు. వీళ్ళ గదే సిప్పి ఉంటుంది, వాళ్ళ గదే సిప్పి, సిప్పలు కూడా వేసుకుపోని స్థితి. ఆ సిప్పి తీసుకుపోయి సిప్పితోటే వేస్తారు. ఆ సిప్పి ఎలా వేస్తారు? కొన్ని చోట్ల రాయి ఉంటుంది, ఆయన కూర్చున్న నేల మీద కాకుండా రాయి మీద పోయి ఇట్లా ఎక్కి ఇట్లా వేయాలి. నేను బాగా పరిశీలించిన మూడో తరగతిలో. మళ్ళీ ఒక రెండు సంవత్సరాలకు మళ్ళీ వచ్చిన ఐదో తరగతిలో ముట్టుకోద్రా వాళ్ళు, ముట్టుకోద్రా వాళ్ళు, రాత్రి మనకు కనబడతారు ఇది అది అని చెప్పారు. ఐదో తరగతికి వచ్చే వరకు కొద్దిగా జ్ఞానం వచ్చింది. ఏమన్నా కానీ వద్దన్న పని చేసుడు మానవ నైజం. వద్దన్న పని ఏదైనా సరే, అరే మీద అర్రల ఉట్టి మీద అప్పాలే నువ్వు తీసుకునేవంటే ఖచ్చితంగా వాడు ఏం చేస్తాడు? కుండలో గుంజ వేసుకొని ఎక్కి తీసుకుంటాడు. అవి తినేవాటే అవి తింటాడు. వాళ్ళని ముట్టుకోవద్దంటే ఎందుకు ముట్టుకోవద్దనే ఆలోచన కలిగింది. అయితే ఏ పోయా అయితే ముట్టుకున్నా, నేను ఒక్కనే కొడుకు, ముట్టుకుంటే పెద్ద మహా విపత్తు. ఆ విషయాన్ని ఎవరు అటు చూసినా ఎవరు వత్తలేరు అనుకొని ముట్టుకున్నా. ఒక ముసలి చూసి ఇక ఇంటికి వచ్చింది. నేను మా అమ్మని అవ్వ అని పిలుస్తా. మా అవ్వ పేరు లచ్చమ్మ. లచ్చి ఏందమ్మా అట్లా పిలుస్తాను కోపంగా, ఈ ముచ్చట మాత్రం నీకు చెప్పాలి. శిశి శిశి మీ వాడు దరిద్రుడు మూర్ఖుడు ఇంకోడు లేడు ఏమైందా ఏమైంది, వాడు భర్త అయ్యాడు కాదని తిట్టుడు. అదంతా కథ పెట్టులే ముందు ఉన్నట్టుగా. అయితే ఏమైంది ఏమైందంటే నాకు చెప్పు నా నుంచి కాదు. ఏమైంది చెప్పు నా నుంచి కాదంటావు, ఇట్లా అంటావు అట్లా అంటావు, ఏదో చెప్పమైంది అని అంటే నా నుంచి చెప్పండి. వాడిని అడుగు నిన్న నువ్వేమైనా వాడు ఆ ఏమైంది ఏం చేసిండు అడగంటే ఆ ఏం చేసినావు రా అని పిలిచే బాబు. ఏం చేసినా ఏం చేయలేదు, నువ్వేమన్నా కదా వేసి వచ్చాను. లే లే నువ్వు వాడిని ముట్టుకున్నట్టున్నావు, నువ్వు మోడదొప్పుకొని, మీ అయ్య మోడదొప్పోడు, నువ్వు మోడదొప్పుకొని, మీతో ఏమున్న శవరా అని అంటాడు అని ఈమె కూడా తింటాడు. ఇక ఏదంటే ఒక విరుపు చెప్తారు. ఆ విరుపులో భాగంగా దక్కలైన ముట్టుకుంటే అవసరమైన దగ్గరికి పోయి బంగారం తోటి కాల్చేయాలి అని అది విరుగుడు అనమాట. అసలు బంగారం దక్కలకు ఉండదు, మాదిగలకు ఉండదు ఆనాటి రోజులలో. కానీ కాల్పియాల్సిందేంది, అవసరమైన దగ్గర పోయి కాల్పిస్తే అది విరుగుడు అవుతుంది. సో అట్లా అన్నారు. నేను పోనే పోనని నేను పోటీ చేసిన. మా ఊర్లో ఒక రెడ్డి ఆయన, పేరు రెడ్డే కానీ అభ్యుదయ బాబా, మా చిన్నతాతతో వండిపించుకున్నాడు. నలుగురు కొడుకులైనా చాలా జాగా ఉన్నా మా చిన్నతాతతో వండిపించుకొని కులం ఎక్కడిది రాని, కులం లేదని తన జీవితకాలం అంతా ఆయన ప్రయత్నం చేసి ఆయన పేరు పెట్టాడు అనమాట. ఆయన వచ్చాడు, కైకిలో పిలుస్తానికి వచ్చాడు. పోగ పోగా అవసరం జగదీశ్వరు ఇంటికి పోదాం, ఇట్లా ఇట్లా వస్తాడు అని అంటే నేను రానన్నా. ఏం కాదు రా, కొద్దిగానే కాదని చెప్తాడు, మా నాయన చెప్పిన అంటే నేను చెప్పిన అంటే. అప్పుడు ఆ పటేల్ ఆయన వచ్చిండు. ఆయన అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి. వారి మొగులే గొర్రెకాడికి గొర్రెలు పోతున్నాయి, బలరకాడికి బలరు పోతున్నాయి, మనిషి కాడికి మనిషి పోకుండా ఎవడు చేసిండోరా వారి లాలి మందాలరా అని డైలాగ్ కొట్టిండు. ఆ డైలాగు ఆయన అనగానే నీ దగ్గరే ఉందిరా, నా దగ్గరే ఉందిరా, నిన్ను కొత్త రక్తమే నన్ను కొత్త రక్తమే, పోకుండా చేసిండు ఎవడో అదే వద్దురా, నేను ఒప్పించుకుంటలేరా మీ చిన్నతోటి తిండిలేదా నేను వాళ్ళతో ఏమైనా ఖరాబ్ అయినా అని చెప్పగానే మా అవ్వ మా నాయన సప్పుడు చేయలే, నేను పుస్తకాలు వేసుకుని బయటకు. ఇది కథ. సో ఈ కథను మరి పాఠ్యాంశాలు పెట్టినటువంటి అన్నగారికి మరియు అధ్యాపకులందరికీ మీరు కూడా రాయండి, ఆలోచనలు అనేకం. అందుకే విజిలర్ అనే ఆయన ఇంగ్లీష్లో చెప్తే తెలుగులో తెలుగులోకి కాళోజీ గారు అనువాదం చేశారు. అక్షర రూపం దాల్చిన ఒక సిరా చుక్క ఇది మనందరికీ తెలుసు, కానీ ఆచరిస్తలేము. కాబట్టి ఖచ్చితంగా రచయితగా రచయితగా మీరు మారండి. ఒక రంగులు వేసేటాయనకు, ఒక ఆర్టిస్టుకు వారికి పెన్ను కావాలి, పేపర్ కావాలి, ఒక పెద్ద హాల్ కావాలి. కానీ రచయితకు ఒక కలం, ఒక పేపర్. ఇప్పుడు ఎక్కువగా టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది కాబట్టి చదివితే కూడా కవిత్వం వస్తుంది, కథ వస్తుంది. ఏదో లేదు మన బతుకులోంచే కథ పుడుతుంది. అందుకే మనకు అంటరాని వసంతం రాసినటువంటి కళ్యాణ్ రావు గారు కూడా చాలా గొప్ప చెప్పిండు అనమాట. కాసిమన్న గారు చెప్పారు, కొడుకును దిగరా దిగరా అంటాడు తండ్రి. ఎండలో వర్షం పడుతుంది, ఎండాకాలం అయిపోయింది, ఇల్లు కప్పుతుంది, దిగురా అంటే దిగుతలేడు. అరే రెండు అవుతుందిరా దిగురారా అంటే దిగుతలేడు. ఏం చేసిండట ఈ తాత, ఆయన తండ్రి, ఆ తండ్రి మనవడు ఉన్నాడు కదా, మనవడు తీసుకొచ్చి ఎండలేసి ఆయన దిగుతలేడు కాబట్టి వాళ్ళ కొడుకు ఆకలి అవుతుందని దిగాలంటే ఏం చేయాలి, కొడుకు కొడుకు తీసుకొచ్చి ఆయన ఎండలేసి మనిషివా పశువా ఎండలేసినావు అని దిగిండు. అరే నీ కొడుకు మీద నీకెట్లా ప్రేమ ఉంటుందో నా కొడుకు మీద నాకు ప్రేమ ఉండదా? ఇగో ఇది జీవితం. ఇలాంటి జీవితాలు మనం అనేకం చూస్తాం. అలాంటి కథలు మీరు కూడా రాయాలని జమ్మూ సాహిత్య జమ్మూ సాహిత్య పక్షాన్ని మీ అందరినీ కోరుకుంటూ తెలుగు నిల నిలపాల్సిన బాధ్యత మనదేనని మరొకసారి తెలియజేస్తూ కృతజ్ఞతలు. జై భీమ్, జై భీమ్.
ధన్యవాదాలు. సాక ఆవిర్భావ నేపథ్యం, ఈ సాక రావడంలో ఉన్న సాధక బాధకాలన్నింటినీ తెలియజేశారు. Siddenky Yadagiri అన్న మంచి సెన్సిటివ్ సెన్సిటివ్ ఉన్నటువంటి రచయిత, చాలా సున్నితమైనటువంటి మానవ జీవితంలో మనకు అనేక రకాల ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, ఆ ఎక్స్పీరియన్స్ను చాలా టెక్నిక్గా, సున్నితంగా, డెలికేటివ్గా రాయడంలో సిద్ధహస్తులు. వీరు మా తొవ్వ అనే పుస్తకాన్ని, మా తొవ్వ, బతుకు పాఠం, అచ్చు అనే మూడు కవితా సంపుటాలు, రెండు కథల సంపుటాలు కూడా చాలా విశిష్టమైనవి, ప్రాధాన్యమైనటువంటివి వేశారు. ఒకటి తప్ష, రెండోది మూడు గుడిసెల పల్లె. అట్లా ఈ కథావార్షికలకు కూడా సంపాదకత్వము వహిస్తా ఉన్నారు. మరొక మారు Siddenky Yadagiri కి ధన్యవాదాలు తెలియజేస్తూ.